తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, పరిహారం అంటే ఏం చేసుకుంటే మంచిది అంటారండి మీరు?
తప్పకుండా గత నెలలో గత వీడియోలో క్రోధినామ సంవత్సరం నుండి చెప్తూ ఉన్నాను, సింహరాశి వారికి డేంజర్ బెల్స్ ఉన్నవి, జాగ్రత్త అని చెప్పి. వారి భార్యకు ఇబ్బందులు కావచ్చును, వీరికి మానసిక ఆందోళన కావచ్చు. సప్తమ శని నడుస్తూ ఉన్నది. వివాహం కాని వారికి 4-5 సంబంధాలు లేదా 2-3 సంబంధాలను వచ్చి తప్పిపోవడము, అదేవిధంగా తండ్రి లేని సంబంధాలు రావడం. ఓకే, మగవారికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, పిల్లకు తండ్రి లేని సంబంధం వస్తుంది. ఇక్కడ ఆడవారైనా కూడా అబ్బాయికి తండ్రి లేని సంబంధం వచ్చే ఛాన్స్ ఉన్నది. ఇది ఎక్కువగా కూడా లెఫ్ట్ సైడ్ నుండి వచ్చేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంది. మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ కానీ మీరు జన్మించినటువంటి స్థలానికి లెఫ్ట్ సైడ్, ఇదొకటి. రెండవది, మీ భార్యకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కూడా ఉన్నాయి. ఇప్పుడు నాన్నగారికి కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. మరి సింహరాశి వారికి ఒకసారి చూసుకున్నట్టయితే అన్ని రంగాల వారికి విశేషమైనటువంటి లాభాలు ఉన్నాయి. ఎందుకు లాభాలు? 10వ స్థానంలో గురువు ఉండడం చేత. గురువు ఇచ్చేది ఏంది చూద్దాం ముందు. విద్య యందు లాభాలు, ఉద్యోగ లాభాలు, ప్రయాణ లాభాలు, నూతన పెట్టుబడులు పెట్టేటువంటి ఆలోచన రావడము, నూతన పెట్టుబడులు పెట్టడము, కార్యరూపాన్ని దాల్చుకోవడము, బంగారము వాహనము కొనుక్కొనడము, అధికారుల మన్ననను పొందడము, మీ ఆలోచనలు మంచి కార్యరూపం దాల్చడము, అధికమైనటువంటి ధన లాభాలు, విందు వినోదాలు ఏర్పాటు చేసుకోవడము, తగినంత ద్రవ్యము ఏదో రూపకంగా వచ్చుట, అన్నింటా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నవి. మరి సప్తమ శని వల్ల అధికమైనటువంటి కోపము, రోజు కనబడేటువంటి వ్యక్తి మీదనే ఏదో కోపంగా అరిచేటువంటి పరిస్థితి, అధిక శ్రమ, ఓపికతో మెలిగితేనే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి. మరి వీరి పరిస్థితి చూస్తే ఏమిటి అంటే సింహరాశి వారికి కుజుడు, మీకు కుజుని దృష్టి, కుజుడు 9వ స్థానంలో ఉండి 12వ స్థానం మీద పాప దృష్టి పడుతుంది. కుజుడు అక్కడ నీచబడతారు కర్కాటకంలో. కనుక కుజుని ఈ యొక్క పాప దృష్టి వలన కాస్త ఇబ్బందులు అయితే ఉన్నవి. మరి ఎట్లాంటిది ఇబ్బంది అంటే అనవసర ప్రయాణాలు కావచ్చును, అదేవిధంగా ఉష్ణ సంబంధిత ఇబ్బందులు కావచ్చును, ప్రయాణాలలో ప్రమాదాలు, సమీప బంధు నష్టము, ధన నాశనం, ధనం ఏదో రకంగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, ఇలా ఉండేటువంటి పరిస్థితి. మరి ఈ కుజుడు 12వ స్థానంతో పాటుగా మరి ఇక్కడ 3వ స్థానాన్ని 4వ స్థానాన్ని ప్రేరేపిస్తున్నాడు. 3వ స్థానం అంటే ఏమిటి అంటే అన్నదమ్ములు కావచ్చును, మీకంటే చిన్నవారితో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. దీంతో పాటుగా మీ తల్లిగారికి కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి. ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇదొకటి క్లియర్ అవుతుంది. ల్యాండ్ రిలేటెడ్ ఇబ్బందులు జరుగుతున్నవి అనుకుంటే సింహరాశి వారికి ఈ నెలలో క్లియర్ టైటిల్ వస్తుంది తప్పకుండా కూడా. ఇంకా చూసుకున్నట్టయితే స్థాన చలనం అయితే గోచరిస్తుంది. ఇంకా ఈ యొక్క కుజుని మూలకంగా కార్యాలలో ప్రతికూలత ఉన్నది కాస్త. ఇంకా ఆరోగ్య క్షీణత చెప్పుకున్నాం, మానసిక ఆందోళన, కుటుంబ కలహాలు అయితే ఇవన్నీ కూడా ఉన్నవి కుజుని మూలకంగా. మరి సూర్యుడు
అంటే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఏ విధంగా ఉంటుంది జూన్ నెలలో సింహరాశి వారు?
వారికి జాబ్ రీత్యా సూపర్, జాబ్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. అవరోధాలు ఏర్పడతాయి, చిన్నపాటి అవరోధాలు, అది గమనించుకొని ఓహో అనుకోవాలి. ఒక 40 రోజులు సైలెన్స్గా ఉండాలి. అలా సడన్ మీరు జాబు ఉద్యోగం నుండి వెళ్ళిపో అని చెప్పి ఎవరు అనరు సింహరాశి వారిని, ఎందుకంటే వారు సూపర్. సింహరాశి వారు అంటేనే అద్భుతం. అయితే ఇంకా ఈ యొక్క సూర్యుడు మరి వీరికి 10వ స్థానము 11వ స్థానంలో ఉండడం చేత 10వ స్థానంలో సూర్యుని మూలకంగా కుటుంబంలో శుభకార్యాలు ఏమైనా చేయడము, లేదా మహనీయుల కలయిక ఉన్నది. ఇక్కడ సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడము. 11వ స్థానంలో సూర్యుడు ఉండడం చేత వ్యాపారమందు చక్కటి లాభాలు ఉన్నవి, శుభకార్య నిర్వహణాలు, స్థిరాస్తులలో లాభాలు, ధనాదాయం ఉంది. సూర్యుడు మీకు మంచి స్థానంలో ఉండడం చేత 10, 11 మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది తప్పకుండా
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
ఉంటవి.
ఉన్నాయా?
సప్తమ శని కదా, మా లగ్నాన్ని చూస్తాడు, తప్పకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఆల్ ఆఫ్ సడన్గా జాబు మారాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది వీరికి.
జూన్ నెలలో.
జూన్ కానీ మే, జూన్, జూలై జాబ్ మారాలి అనే ఆలోచనే ఉంటుంది. బాగానే ఉంది అక్కడ, వీరి అపోహ అంతే, నేను మారాలి అంతే. ఒక దగ్గర వీరు ఒక దగ్గర ఉండలేరు ఎప్పుడు. రోజు చూసేటువంటి మనుషుల్లో ఒక 4-5 సంవత్సరాలు చూస్తే చూడలేరు. కొత్త కొత్తగా కొత్తదనాన్ని కావాలని అనుకుంటారు. కనుక కాస్త ఓపికతో ఉండండి.
పరిహారం అంటూ ఏంటండి వీళ్ళకి?
పరిహారాలు వీరికి శని సంబంధిత జపం కానీ, శని సంబంధిత హోమం కానీ, శని సంబంధిత ఏదైనా మన జపాలు ఏమైనా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇప్పుడు గత చాలా వీడియోలో కూడా మనం చెప్తూ ఉన్నాం, శని సంబంధిత ఇబ్బంది ఉండేటువంటి వారికి కేవలం 2500కి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రమోషనల్ అనేటువంటిది కాదు. ఏంది అంటే లేని వారు ఉంటారు, ఉన్నవారు ఉంటారు.
అవును.
ఉన్నవారి వద్ద నేను తీసుకుంటా 50,000 60,000 నేను తీసుకుంటా తప్పకుండా. లేని వారైనా అందరైనా కూడా ఇక్కడ ఒకరోజు చేస్తాం ఇది. ఆ ఒకరోజు ఎప్పుడైనా చెప్తాం, ఆ రోజు వస్తే రావచ్చు, లేదా వీడియో కాల్ అయినా వీక్షించవచ్చు. ఓన్లీ 2500 కేవలము వారి పేరు మీద చేస్తాము.
2500.
చాలామంది కూడా లోకల్ వారు ఉప్పల్ నుండి కానీ కూకట్పల్లి నుండి కానీ కాల్స్ వారికి చక్కగా హోమం అయిన తర్వాత భస్మ, అదేవిధంగా ఒక రుద్రాక్ష, కాస్త రక్ష పంపించిన వారికి అందింది. చాలా సంతోషం గురువు గారు అన్నారు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.